అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చారండి. రైతుల ఖాతాల్లోకి మనకు rythu bharosa input subsidy డబ్బులను మరొకసారి ఈ రైతుల ఖాతాల్లోకి మనకు ఈ తేదీ నుంచి కూడా వారి ఖాతాల్లోకి జమ చేయబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం జగన్ గారు ఇదివరకే rythu bharosa PM Kisan Samman Nidhi పథకాలకు సంబంధించి, అలాగే మనకు ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి అంటే ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి అయితే జమ అవుతూ ఉన్నాయండి. ఇక మొత్తానికి రైతుల ఖాతాల్లోకి అమౌంట్ అనేది పడుతూ ఉంది. ఈ డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా గతంలో చాలామంది రైతులకైతే ఈ అమౌంట్ అనేది జమ కాలేదు. అటువంటి వారందరికీ కూడా మరొకసారి జమ చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం జగన్ గారు ఏర్పాట్లు అయితే చేశారు. ఇక ఎన్నికల ముందు ఈ డబ్బులు వేస్తే రైతులు కూడా మనకు సంతృప్తికరంగా ఉంటుందని, మళ్ళీ తిరిగి మన ప్రభుత్వం అధికారంలోకి రావడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో మరొకసారి ఈ నెల 30 తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి rythu bharosa PM Kisan కింద 13,500 రూపాయలు, ఇన్పుట్ సబ్సిడీ కింద మనకు 15,000 రూపాయలు ఉచిత పంటల బీమా కింద డబ్బులు అయితే ఇస్తున్నారండి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విధంగా మీరు డబ్బులు అయితే చేసుకోండి, తీసుకోండి. అంతేకాకుండా ఇంకా ఎవరైనా రైతులు ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా కూడా వెంటనే చేసుకుని ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.